ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఎండుమిరపపై నల్లతామర పురుగు, ఎర్రనల్లి ఉధృతంగా ఉండటం వల్ల చాలామంది రైతులు మన ఆఫీస్కి కాల్ చేసి మందులు అడుగుతున్నారు. వాళ్ళకి మనం B V M plus four, H P P plus three అని చెబుతున్నాము. తర్వాత B V M plus four, H P P plus four, తర్వాత B V M plus three, H P P plus three ఇలా చెబుతున్నాము. వాళ్ళు ఎప్పుడు మన వీడియోస్ చూడకపోవటం కానీ ఎట్లనన్నా కానీ వాళ్ళకి ఈ బీవీఎం ప్లస్ ఫోర్ ఏంది, బీవీఎం ప్లస్ త్రీ ఏంది అని రకరకాలుగా అడుగుతున్నారు. మళ్ళా ఆల్రెడీ వాడే వినియోగదారులకు కూడా ఈ బీవీఎం ప్లస్ ఫోర్ అంటే ఏంది, హెచ్పిపి ప్లస్ ఫోర్ అంటే ఏంది, తర్వాత బీవీఎం ప్లస్ త్రీ అంటే ఏంది, హెచ్పిపి ప్లస్ త్రీ అంటే ఏంది మా ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లుప్తంగా వివరిస్తాను. మరియు మనం B V M plus four, H P P plus three లేకపోతే H P P plus four, B V M plus three కొట్టమని చెబుతున్నాము. అలా ఎందుకండి B V M plus four, H P P plus four కొట్టకూడదా, లేకపోతే B V M plus three, H P P plus three కొట్టకూడదా అని చాలామంది డౌట్లు అడుగుతున్నారు. అలా కూడా అలా కొన్ని సందర్భాల్లో కొట్టాలి, కొన్ని సందర్భాల్లో కొట్టకూడదు. ఏ సందర్భంలో కొట్టాలి, ఏ సందర్భంలో కొట్టకూడదు, ఖర్చు కూడా తగ్గించుకో, నీ పంటను చూసి రైతు మీకు అనుకూలంగా ఖర్చును తగ్గించుకునే విధానం కూడా ఇప్పుడు మళ్ళా ఒకసారి మీకు వివరించడం జరిగింది. ఇక్కడ first B V M plus four, H P P plus four, B V M plus three, H P P plus three వీటి మధ్య వ్యత్యాసం ఏంటంటే బీవీఎం అంటే బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం అనేది మూడు రకాల ఫంగస్లు. బవేరియా అనేది ఒక ఫంగస్, వర్టిసెల్లం అనేది ఒక ఫంగస్, మెటారైజం అనేది ఒక ఫంగస్. హెచ్పిపి అంటే హిర్సుటెల్లా అనేది ఒక ఫంగస్, పోచోనియా అనేది ఒక ఫంగస్, పాసిలోమైసిస్ అనేది ఒక ఫంగస్. వీటిని మనము మీడియాలో తయారు చేస్తాం వాస్తవానికి. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మీడియా ప్లేస్లో వేప, కానుగ, ఆముదం, సీతాఫలం ఎక్స్ట్రాక్ట్ తీసుకొని వాటిలో ఈ ఫంగస్లను తయారు చేస్తున్నాం. ఎలా అంటే మీకు ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న డబ్బాల్లో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆముదం, కానుగ, ఆముదం, కానుగ ఈ రెండు పౌడర్స్ని తీసుకొని, ఆముదం గింజల పౌడర్ని, కానుగ గింజల పౌడర్ని తీసుకొని ఇందులో ఫర్మెంటేషన్ చేసి ఒక వారం రోజులు దాన్ని మళ్ళా ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని ఒక ప్రొసీజర్ ప్రకారం బాయిల్ చేసి దాంట్లో ఫంగస్లు పెంచుతాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇదేమన్నా ఆముదం, కానుగ, ఇది వచ్చేతలకి వేప, సీతాఫల్. ఇలా వేప, సీతాఫల్ రెండు పౌడర్స్ని ఈ డ్రమ్ములో వేసేసి ఫర్మెంటేషన్ చేసి ఒక వారం రోజులు ఆగిన తర్వాత వాటిని ఎక్స్ట్రాక్ట్ తీసి వాటిని ఒక ప్రొసీజర్ ప్రకారం బాయిల్ చేసి మనం ఫంగస్లు తయారు చేస్తాం. ఈ ఫంగస్లు తయారు చేయడానికి ఈ మీడియా ప్లేస్లో ఈ ఆముదం, కానుగ, వేప, సీతాఫల ఎక్స్ట్రాక్ట్స్ చేసి వీటిలోనే ఫంగస్లు డెవలప్ చేస్తున్నాం. అయితే బీవీఎం అనేది బవేరియా వర్టిసెల్లం మెటారైజం మూడు ఫంగస్లు. ఇది ఫంగస్లు ఎంత పనిచేస్తాయో ఈ ఎక్స్ట్రాక్ట్ కూడా అంత పనిచేస్తాయి కాబట్టి దీన్ని ఒక సోర్స్గా తీసుకొని వీటిల్లో తయారు చేసేదానికి ప్లస్ ఫోర్ అని నామకరణం చేసాం మనం. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఈ బీవీఎం ప్లస్ త్రీ ఏదైతే ఉందో బీవీఎం ప్లస్ త్రీలో ఇక్కడ వేప, కానుగ, ఆముదం, సీతాఫల్ ఈ ఎక్స్ట్రాక్ట్స్ లేకుండా మీడియాలో వీటిని తయారు చేస్తాం. ఈ బవేరియా వర్టిసెల్లం మెటారైజం అనేది మూడు రకాలని. ఈ ప్లస్ త్రీ అసలు ఎందుకు పెట్టామంటే బవేరియా అనేది ఒక ఫంగస్ ఉంటే దాన్ని మనం మూడు కంపెనీల దగ్గర తీసుకొని మూడు కంపెనీల ఫంగస్లు డెవలప్ చేసి కలిపి రైతుకి ఇస్తున్నాం. అందుకని మూడు రకాల ఫంగస్లను డెవలప్ చేస్తున్నాం కాబట్టి బవేరియాలో మూడు రకాలు ఉంటాయి, వర్టిసెల్లంలో మూడు రకాలు ఉంటాయి, మెటారైజంలో మూడు కంపెనీల ఫంగస్లు ఉంటాయి, హిర్సుటెల్లాలో కూడా మూడు కంపెనీల ఫంగస్లు ఉంటాయి, పోచేనియాలో మూడు కంపెనీల ఫంగస్లు ఉంటాయి, ప్యాసిలోమైసిస్లో కూడా మూడు కంపెనీల ఫంగస్లు ఉంటాయి. వాటన్నిటిని ఫర్మెంటేషన్ చేసి అన్నీ కలిపిస్తున్నాం కాబట్టి మోర్ ఎఫెక్టివ్గా ఉండటం కోసం ఈ ప్లస్ త్రీ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాం. ఇది ప్లస్ త్రీ దీంట్లో మీడియాలో తయారు చేస్తాం. మీడియాకి ఏముంటుందనంటే ఈ ఫంగస్ని గ్రో చేసే మీడియా, ఈ ఫంగస్ని పెరుగుదల ప్రేరేపించడం కోసం ఈ మీడియా వాడతాం. ఈ మీడియా అనేది పురుగును కానీ తెగుళ్ళను కానీ ఏం కంట్రోల్ చేయదు. అదే ఈ ఫంగస్ని మనం ఎక్స్ట్రాక్ట్లో కూడా డెవలప్ చేయొచ్చని ఈ సంవత్సరమే మనం ఐడెంటిఫై చేసి ఈ ఎక్స్ట్రాక్ట్లో డెవలప్ చేస్తున్నాం. అయితే ఈ ఎక్స్ట్రాక్ట్లు ఏం చేస్తాయంటే వేప, కానుగ, సీతాఫల, ఆముదం ఈ ఎక్స్ట్రాక్ట్స్ మన పంటపై వచ్చే అన్ని పురుగుల్ని కంట్రోల్ చేసే శక్తి వీటికి ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక పార్ట్ కాబట్టి ఈ మీడియాలో ఈ ఎక్స్ట్రాక్ట్లో తయారు చేసేదానికి మనం ప్లస్ ఫోర్ అని పేరు పెట్టడం జరిగింది. అది ప్లస్ ఫోర్కి ప్లస్ త్రీకి వేరియేషను. అయితే మనం రైతులకి మనం సజెస్ట్ చేసేటప్పుడు ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు రెండు ఉంటే కనుక మనం బీవీఎం ప్లస్ ఫోర్లో బీవీఎం తీసుకోమంటున్నాం, బవేరియా వర్టిసెల్ మెటారైజం తీసుకోమంటున్నాము. తర్వాత ప్లస్ త్రీలో హెచ్పిపి తీసుకోమంటున్నాం. హెచ్పిపి అంటే హిర్సుటెల్లా, పోచోనియా, ప్యాసిలోమైసిస్ ఈ మూడు తీసుకోమంటున్నాం. ఇది ఒక్కొక్క లీటరు మూడు లీటర్లు, ఇది ఒక్కొక్క లీటర్ మూడు లీటర్లు తీసుకొని ఆరు లీటర్లు రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేయమంటున్నాం. రైతులు ఏమంటున్నారంటే, సార్ మీరు B V M plus four H P P plus four ఉండే కదా, ప్లస్ త్రీలో హెచ్పిపి ఎందుకు తీసుకోమంటున్నారు, బీవీఎంలోనే బీవీఎం ప్లస్ ఫోర్లోనే హెచ్పిపి కూడా ఉండే కదా, ఈ మూడు లీటర్లు ఈ మూడు లీటర్లు తీసుకొని మేము కొడితే ఏమైద్ది అని అడుగుతున్నారు. అలా కొడితే ఏమైందంటే ఈ వేప ఎక్స్ట్రాక్ట్ ఏదైతే ఉందో దీని కాన్సన్ట్రేషను, వేప, కానుగ, ఆముదం, సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటి కాన్సన్ట్రేషను మూడు లీటర్ల ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, ప్లస్ ఈ మూడు లీటర్లు కూడా ఇవే ఉంటాయి కాబట్టి ఆరు లీటర్ల ఎక్స్ట్రాక్ట్ అనేసరికి మొక్క మీద ఆరు లీటర్ల ఈ వేప, కానుగ, ఆముదం, సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్లు అయ్యేసరికి మొక్క మీద ఏమైందంటే టాక్సిటీ ఎఫెక్ట్ వచ్చి వీటి గాఢత ఎక్కువైపోయి మొక్క మీద మంచి జరగబోయి చెడుగు జరగబోయే అవకాశం ఉంది. తద్వారా నీకు ఆకులు ఎండిపోవటం, పూత రాలిపోవటం, నల్లగా అయిపోవటం, చేను కెమికల్ రియాక్షన్ జరిగి ఇవి ఎక్స్ట్రాక్ట్ ఈ వీటి యొక్క సాంద్రత గాఢత ఎక్కువైపోయి మొక్కలు మాడిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు మనం బీవీఎంలో ప్లస్ ఫోర్ తీసుకొని హెచ్పిపిలో ప్లస్ త్రీలో హెచ్పిపి తీసుకుంటే దీంట్లో మీడియా ఉంటుంది కాబట్టి దీని ప్లేస్లో ఈ ఈ కాన్సన్ట్రేషన్ ఏమి ఉండదు కాబట్టి ఓన్లీ మీడియా ఉంటుంది కాబట్టి దానివల్ల సమస్య ఏమీ ఉండదు కాబట్టి మొక్కకి ఇందులో ఉన్న ఫంగస్లు ఇందులో ఉన్న ఫంగస్లతో పాటు ఎక్స్ట్రాక్ట్లు కలిపి పనిచేయటం వల్ల సత్వరంగా ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు మరియు శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తెల్లదోమ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. మళ్ళా నెక్స్ట్ టైం ఏం చేస్తున్నాము, ఇది ఒక డోసు ప్లస్ ఫోర్లో బీవీఎం ప్లస్ త్రీలో హెచ్పిపి ఒక స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ స్ప్రేలో ప్లస్ త్రీలో బీవీఎం ప్లస్ ఫోర్లో హెచ్పిపి తీసుకోమని చెబుతున్నాం. ఒక డోసు ఏమో ఇలా కొట్టమంటున్నాం, ఒక డోసు ఏమో ఇలా కొట్టమంటున్నాం. ఫస్ట్ డోసులో ఏమన్నా ప్లస్ ఫోర్లో బీవీఎం తీసుకోమంటున్నాం, ప్లస్ త్రీలో హెచ్పిపి తీసుకోమంటున్నాం. మళ్ళా నాలుగు రోజులు కొట్టేటప్పుడు ప్లస్ త్రీలో బీవీఎం తీసుకోమంటున్నాం, ప్లస్ ఫోర్లో హెచ్పిపి తీసుకోమంటున్నాం. ఎలా చేయటం వల్ల, ఎలా చేస్తే కూడా ఈ కాన్సన్ట్రేషన్, ఈ వేప కానుగ సీతాఫల కాన్సన్ట్రేషను హెచ్ హెచ్పిపి ప్లస్ ఫోర్లో ఉంటాయి, బీవీఎంలోనైనా మీడియా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇలా ఒకసారి ఇలా కొట్టడం ద్వారా ఈ వేప సీతాఫల ఆముదం కాన్సన్ట్రేషను మూడు ప్రతి స్ప్రేలోనూ ఈక్వాలిటీ వచ్చి తొందరగా పెస్ట్ కంట్రోల్ కావటానికి అవకాశాలు ఉండి ఇది ఫీల్డ్లో బ్రహ్మాండంగా రిజల్ట్స్ చూపిస్తున్నాయి. కొన్ని ఒక వారం పది రోజుల నుంచి విపరీతంగా ఇవి స్ప్రే చేస్తున్నారు ఫార్మర్స్, బెస్ట్ రిజల్ట్స్ చెబుతున్నారు. అయితే ఇంకా మరి ఇలా ఆరారు లీటర్లు కొట్టడం అంటే కాస్ట్ ఎక్కువ అయిపోతుందని కొంతమంది రైతులు అడుగుతున్నారు. అయితే నేనేమంటానంటే నువ్వు పంటని నీ అంతటి నువ్వే అలా అనాలిసిస్ చేసుకోవాలి. దీంట్లో కాన్సన్ట్రేషన్స్ తగ్గించుకోవచ్చు, అది కూడా మీకు ఎలానో చెప్తాను. పంట మీద నల్ల తామర పురుగు కానీ రెడ్ మైట్ కానీ, నల్ల తామర పురుగు ఒక పూతలో ఐదు పది ఆ రేంజ్లో ఉంటే ఇవన్నీ హాఫ్ హాఫ్ లీటర్ కొడితే సరిపోతుంది. ఈ B V M half half litre, Beauveria half litre, Verticillium half litre, Metarhizium half litre తీసుకొని ఇది మొత్తం ఈ మూడు కలిపి వన్ అండ్ హాఫ్ లీటరు. తర్వాత ఈ హెచ్పిపిలో ప్లస్ త్రీ హెచ్పిపిలో ఇవి Hirsutella half litre, Puccinia half litre, Paecilomyces half litre తీసుకొని వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకొని ఇది one and half litre plus one and half litre three litres కొడితే కూడా నీకు కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైతే నల్ల తామర పురుగు ఉధృతి ఒక పూతలో ఇరవై ముప్పై ఈ ఇరవైకి మించి ఒక పూతలో ఒక చెట్టులో ఒక పది పూతలు చూస్తే పది పూతల్లో ఒక ఐదారు పూతలకి ఇరవైకి మించి కనపడినప్పుడు మట్టుకి కంపల్సరీ వన్ వన్ లీటర్ కొట్టాల్సింది.
ఐదు పది ఒక చెట్లో ఒక ఐదు ఐదు పది పూతల్లో ఐదు పది కనపడి ఒక నాలుగైదు పూతల్లో ఒకటి రెండు కనపడినప్పుడు హాఫ్ హాఫ్ లీటర్ డోసులతోటి సరిపెట్టుకోవచ్చు. అంటే మూడు లీటర్లు బీవీఎం ప్లస్ ఫోర్లో one and half litre, H P P plus త్రీలో వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకుని మూడు లీటర్లు కలిపి స్ప్రే చేస్తే కంట్రోల్కి వచ్చింది. అలా కాకుండా ఒక పూతలో ముప్పై పురుగులు నలభై పురుగులు ఉండి ఎర్రనల్లి ఉధృతంగా ఉంటే ఈ డోసు చాలదు. ఎందుకు చాలదంటే వాటి పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, మన ఫంగస్ పాపులేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా కంట్రోల్ కాదు. అలా రైతు పూతల్లో పురుగుని వచ్చిన ఎర్ర నల్లి ఉధృతిని చూసుకొని కొట్టుకోవాలి. అదే సార్ మరి ఒక పూతలో ముప్పై పురుగులు నలభై పురుగులు ఉంటే నేను ఎన్నిసార్లు ఈ plus four one one litre plus three one one litre కొట్టాల్సి వచ్చింది అని అంటే టూ స్ప్రేస్. నీకు ఒక పూతలో ఇరవై పురుగులు ముప్పై పురుగులు నల్లతామర పురుగులు కనపడినప్పుడు రెండు డోసులు ఖచ్చితంగా వన్ వన్ లీటర్ కొట్టాలి. ఈ B V M plus four one one litre, H P P plus three one one litre తీసుకుని ఆరు లీటర్లు ఇవాళ కొట్టిన తర్వాత next dose B V M plus three one one litre, H P P plus four one one litre, next dose నాలుగు రోజులకి మళ్ళా వన్ వన్ లీటర్ కొడితే రెండు డోసులు ఫుల్ డోసులు పడిన తర్వాత ఆటోమేటిక్గా ఎనిమిది రోజులకి దాని పాపులేషను ఖచ్చితంగా నాలుగు ఐదు ఆ రేంజ్కి వచ్చేస్తుంది. రెండు డోసులు కరెక్ట్గా పడితే పాపులేషన్ ఇమీడియట్గా కంట్రోల్ వస్తుంది. ఆ పాపులేషన్ రీకల్చర్ మళ్ళా పెరగకుండా ఉండాలంటే బయట నుంచి వచ్చే పెస్ట్ని మనం పంట పైన మనం స్ప్రేయింగ్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. దీంట్లో ఏముంటుందంటే ఈ రెడ్ మైటిక్ కానీ నల్లతామర పురుగు కానీ సాయిల్ బేస్ మన సాయిల్లోనే మన భూమిలోనే పెరిగే తత్వం ఉంటుంది. కాబట్టి భూమిలో ఒక సైకిల్ కంప్లీట్ చేసుకొని పంట మీదకి వచ్చింది. కాబట్టి ఆ భూమిలో ఒక సైకిల్ వచ్చినప్పుడు భూమిలో ఉన్నప్పుడు మనం భూమికి ఈ బీవీఎం ప్లస్ ఫోర్ ఏవైనా ఈ ఫంగస్లు ప్లస్ ఫోర్ కానీ ప్లస్ త్రీ కానీ నేల మీద ఒకటి రెండు డోసులు భూమిలో నీళ్లతో పాటు పారించినట్లయితే స్పీడ్ కంట్రోల్ వస్తుంది. నువ్వు నేల మీద అనేది పారించకుండా ఓన్లీ స్ప్రేయింగ్ చేస్తూ ఉంటే కంట్రోల్ వచ్చినప్పటికీ కంప్లీట్గా జీరో కాదు. అందుకోసమని ఒకటి రెండు అప్లికేషన్స్ సాయిల్లో కూడా ఇవ్వాలి, భూమికి కూడా ఇవ్వాలి. భూమికి ఇచ్చి ఈ స్ప్రేయింగ్స్ ఇచ్చినప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. కాబట్టి రైతు మిత్రులు ఇది అర్థం చేసుకొని కనీసం అంటే నీకు తడి ఒకవేళ భూమిలో ఇప్పుడు కొన్ని పొలాల్లో నల్లరేగడి భూముల్లో పదిహేను ఇరవై రోజులకి తడిస్తారు. ఇప్పుడు వచ్చింది ఇరవై రోజుల దాకా మనకి తడిచ్చే అవసరం లేదు. నిన్న మొన్నే వా వాటర్ పెట్టాము, పైన తేమ అయిపోయింది కానీ భూమిలో తేమ ఉంది, నేను భూమికి ఇవ్వలేను అనుకుంటే రెండు మూడు స్ప్రేలు ఇవి కొట్టుకొని నాలుగు మూడు రెండు పూతల్లో ఉన్నప్పుడు తడి ఎప్పుడైతే వస్తుందో తడి ఇచ్చేటప్పుడు నీళ్లతో పాటు ఈ బీవీఎం హెచ్పిపి భూమిలో ఇచ్చేసి ఆ తర్వాత హాఫ్ లీటర్ డోసులు కొడితే నువ్వు నాలుగు రోజులు నాలుగు రోజులకి హాఫ్ లీటర్ చొప్పున డోసెస్ ప్లస్ ఫోర్లో B V M one and half litre, plus త్రీలో H P P one and half litre, మూడు లీటర్లు కొట్టుకుని మళ్ళీ నెక్స్ట్ టైం ప్లస్ త్రీ బీవీఎంలో వన్ అండ్ హాఫ్ లీటరు, ప్లస్ ఫోర్ హెచ్పిపిలో వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకొని మళ్ళీ మూడు లీటర్లు అలా నాలుగు రోజులకి నాలుగు రోజులకి కొట్టుకుంటా ఉంటే మేబీ మీకు కంప్లీట్గా జనవరి పదిహేను వరకు మీకు ఇబ్బంది ఉంటుంది. సంక్రాంతి పండుగ పోయి ఒక పది ఐదు పది రోజుల వరకు జనవరి పదిహేను ఇరవై వరకు ఈ నల్ల తామర పురుగు రెడ్ మైట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడైతే సంక్రాంతి పండుగ వెళ్ళి జనవరి ఇరవై ఇరవై ఐదు తారీఖులు అయిందో ఈ పురుగులు మొత్తం కూడా సమ్మర్ షెల్టర్ కింద మ్యాంగో మీదకి వెళ్ళిపోతుంది. ఇంకా రైతులు దీంట్లో ఖర్చు తగ్గించుకొని మంచి ఎఫెక్టివ్గా పనిచేయించుకోవాలంటే వీటి చేత ఇప్పుడు మీరు ఈ ఈ ఫంగస్లతో పాటు దీనికి సిలికా బేస్డ్ స్ప్రెడర్ అని ఉంటుంది. ఇప్పుడు మనకు గమ్ము దొరుకుతుంది కదా, సిలికా బేస్డ్ స్ప్రెడర్ ఏదైనా కానీ hundred M L two hundred litre వాటర్కి కలిపి స్ప్రే చేసినప్పుడు దీని పనితనం రెండు రెట్లు పెరిగిద్ది. ఈ సిలికా విత్ స్ప్రెడర్తో కలిపినప్పుడు ప్రతి ఆకుకి, కాండంకి, కాయకి, పూతకి, ప్రతి పార్ట్కి ఈ ఫంగస్లు స్ప్రెడ్ అయ్యి తొందరగా రికవరీ అవుతుంది. పురుగు ఉధృతి తొందరగా కంట్రోల్ అవటం జరిగింది. ఈ సిలికా స్ప్రెడర్ ఏదైతే ఉందో ఇది hundred M L two hundred litre వాటర్లో కలిపి వీటిలో ఈ ఎక్స్ట్రాక్ట్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఎలా చేసుకున్నప్పుడు ఫస్ట్ డోసుల్లోనే రెండు డోసుల్లో ఈ సిలికా స్ప్రెడర్ కలిపి ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ కాటికి కలిపి స్ప్రే చేసినప్పుడు ఇంకా బ్రహ్మాండమైన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత మ్యాంగో మామిడి తోటల మీదకి ఈ పురుగులు ట్రావెల్ చేసి అయిపోతే అప్పుడు అప్పటి నుంచి పంట మీద పెద్ద ఉధృతి ఉండదు. ఈ రాంగ పొంగ ఈ నెల రోజులు మాత్రమే దీని ఉధృతి మిర్చిలో ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి నేను చెప్పిన విధానాలని అవలంబిస్తూ ఫార్మర్స్ ఈ ఈ ఫంగస్ను స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇవి కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్కి కాల్ చేసి మీరు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ప్లస్ ఈ ఈ ప్లస్ ఫోర్ ప్లస్ త్రీ ఇవి కొట్టాలనుకున్న వాళ్ళు కెమికల్ ఫార్మర్స్ చాలా మంది కాల్స్ చేస్తున్నారు. మేము ఎకరానికి వంద లీటర్లే కొడతాము, నూట ఇరవై లీటర్లే కొడతాము అని చెప్తున్నారు. అలా కాదండి, ఇవి ఆరు లీటర్లు కొట్టేటప్పుడు కంపల్సరీ ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీళ్ళల్లో మాత్రమే కలపాలి. ఇవి మూడు లీటర్లు ఇవి మూడు లీటర్లు తీసుకొని ఫస్ట్ డోసు ఆరు లీటర్లు టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి. అలా కలిపి స్ప్రే చేస్తేనే దీంట్లో రిజల్ట్ ఉంటుంది. నువ్వు వంద లీటర్లు నూట యాభై లీటర్లకి కొట్టకూడదు. అలా కొడితే ఈ ఈ లిక్విడ్ కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి ఈ వేప కానుగ సీతాఫల్ ఆముదం కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి ఆకులు ఎర్రబడే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా రెండు వందల లీటర్లలో డైల్యూట్ చేసి ఒక ఎకరం విస్తీర్ణానికి మొక్క మొత్తం తడిచేటట్టు స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. కంపల్సరీ ఇప్పుడు ఆరు లీటర్లు కొట్టినా నువ్వు మూడు లీటర్లు కొట్టినా రెండు వందల లీటర్ నీళ్ళకి కలిపి మాత్రమే కొట్టాలి ఈ కాన్సన్ట్రేషన్స్. అది గుర్తుపెట్టుకొని ఆర్డర్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.